శ్రీమద్రామాయణము. తపస్వి అయిన నారద మహామునిని ఒకసారి వాల్మీకి ఇట్లు అడిగెను. ఈ లోకమున జితక్రోధుడు, అసూయ లేనివాడు, దేవతలను జయించగలవాడు ఎవరు? వారిని గురించి తెలియచేయమని అడిగాను. అప్పుడు నారదుడు ఇట్లనెను: ఈ లక్షణములు కలవారు ఇక్ష్వాకు వంశస్థుడు, దశరథుని కుమారుడు అని పలికెను. ఒకనాడు వాల్మీకి తన శిష్యుడైన భరద్వాజునితో తమసా నదికి వెళ్ళెను. వాల్మీకి విశాలముగాను సుందరముగానున్న ఆ వనమును చూచుచూ సంచరించుచూ ఉండగా ఆయనకు ఒక చెట్టు కొమ్మ మీద ఉన్న క్రౌంచ మిథునము కనిపించినది. అంతలో ఒక బాణము రివ్వున వచ్చి వాటిలో మగపక్షికి తగిలి అది గిరగిరా తిరుగుచూ కింద పడి రక్తమున పొర్లాడెను. దానిని చూచి ఆడపిట్ట దీనముగా విలపించినది. దానిని చూచిన వాల్మీకి హృదయము ద్రవించినది. అప్పుడు అతనికి ఒక బోయవాడు కనిపించెను. వెంటనే వాల్మీకి బోయవారిని శపించెను. మానిషాద ప్రతిష్టాంత మగమ శాశ్వతీ సమా యత్క్రౌంచ మిథునాదేక మవదీకామమోహితం. ఆయనకు ఆశ్చర్యము కలిగినది. ఆయన నోట వెలువడిన పదములు సమమైన అక్షరములు కలిగి లయబద్ధముగా ఉన్నవి. వాల్మీకి నోట నుండి శోకార్థమైన పదములు వెలువడినందున అది శ్లోకము అని అనబడినది. తన నోట నుండి వచ్చిన లయబద్ధమైన పద్యము వచ్చుటచే దానినే మనం మననము చేయుచు వాల్మీకి ఆశ్రమము చేరెను. ఆయన ధ్యాస అంతా ఆ పద్యముపైనే ఉంది. ఈ లోపున చతుర్ముఖుడైన బ్రహ్మ అక్కడకు రాగా వాల్మీకి బ్రహ్మగారికి పాదాభివందనము చేసి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి పూజించెను. బ్రహ్మగారు వాల్మీకి మనస్సు గ్రహించి చిరునవ్వు నవ్వుచూ, మహర్షి, మీరు రచించినది శ్లోకము, అందులో సందేహము లేదు. నా సంకల్పం వల్లనే ఆ శ్లోకము మీ ముఖతః వెలువడినది. కావున ఆ శ్లోకము చరితార్థము చేయుము. మీకు ఆ చరిత్రలోని రహస్యములు స్వప్రకాశములుగా అన్నీయూ తెలియను. రామకథ ఎంతకాలము ప్రచలితము అగుచుండునో అంతకాలము మీరు ఊర్ధ్వలోకమున సంచరించగలరు అని చెప్పి బ్రహ్మ అంతరార్థమయ్యను. తదుపరి వాల్మీకి మిక్కిలి ఆసక్తితో రామకథను పూర్తిగా తెలుసుకొనుటకు ధ్యానించెను. అప్పుడు రామకథ మొత్తము తెలిసినది. వినువారికి ఇంపుగా నుండుటకు నారదుడు చెప్పిన కథను వివరముగా వ్రాసెను వాల్మీకి.
రామాయణమును వాల్మీకి మహర్షి రాముడు పట్టాభిషిక్తుడై రాజ్యమును ఏలుచున్నప్పుడు రచించెను. ఇందులో 24,000 శ్లోకములు ఉన్నవి. 500 సర్గలు ఉన్నవి. ఉత్తరాకాండ సహితముగా 7 కాండలు కలిగి ఉన్నది. అట్టి రామాయణమును పాడుటకు కుశలవులకు వాల్మీకి నేర్పి లోకమున ప్రకటించమనెను. లవకుశులు రామాయణము చక్కగా నేర్చుకుని ఋషుల సమావేశమునందున సాధుజనులు కూడిన చోటను రామాయణమును కీర్తించిరి. రాముడు సహితము నిండు కొలువులో రామాయణమును పాడించినారు. రామాయణము అంతను ఒక శ్లోకములో ఈ విధముగా చెప్పవచ్చును. ఆదౌ రామ తపోవనాదిగమనం హత్వా మృగం కాంచనం వైదేహీహరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలిని గ్రహణం సముద్రతరణం లంకాపురిదాహనం పాచాద్రావణ కుంభకర్ణాదిహాననం తేతద్ది రామాయణం. రామాయణము ఒక శ్లోకము కానీ ఒక పాదము కానీ పఠించు వారికి పాపములు అట్టవు. నిత్యము పఠించినట్లయితే చాలా మంచిది. హరి ఓం.